అన్ని కాలనీల్లో ఇలాంటి మౌలిక వసతులు ఇస్తున్నా. ఈ గుడి 20,000 రూపాయలతో పూర్తి అయిపోయింది. ఇలాంటి గుడి ఇప్పుడు కట్టాలంటే 3 లక్షలు అవుతుంది. నిన్న చిన్నంపల్లి ఎస్టీ కాలనీకి పోయినా నిన్న పొద్దున్నే, నిన్న కాదు మొన్న. ఈ ఊరికి బంధుత్వం ఉన్నది ఆ ఊళ్ళో. ఓయా, మా కాలనీలో కట్టినంత చిన్న గుడన్నా మాకు కట్టి అని అడిగింది ఆ అమ్మ. చూడండి, పెద్దూరు కాలనీలో ఒక ఆమె ఉన్నది. మా అమ్మగారింట్లో పెద్దూరులో కట్టిన గుడి మాకు కట్టి అని అడిగినది. సో మనోళ్ళు నోరు తెరిచి అడిగితే నేను కాదని చెప్పలేను కదా. తప్పనిసరిగా మీ కోరిక నెరవేరుతుందని చెప్పేసి వచ్చిన, ఎలక్షన్ అప్పుడు నేను చెప్పకూడదు కాబట్టి. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటికే ఎక్కువ టైం అయిపోయింది, మిగతా గ్రామాలు కూడా చూడాలా. ఎలక్షన్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నెల తిరక్క ముందుగానే మీతో వచ్చి కూర్చొని మీ అందరి యొక్క కష్ట సుఖాల్లో నేను భాగం పంచుకుంటాను.
చేతిలోకి వస్తుంది. ఈ 5 ఏళ్ళలో ముందు వచ్చినట్టు ఈ కాలనీకి వచ్చిపోతా ఉండాలి, మీరు రావాలి.
అధికారంలోకి రావటం అనేది మన నారాయణరాజు చెప్తున్నాడు, భవిష్యత్తు వాణి బ్రహ్మంగారు చెప్పినట్టు మనం అధికారంలోకి ఆ రాముని దయ వల్ల మనం అధికారంలోకి వస్తే ఇంకా నేను చేయాల్సినవి చాలా పనులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. చాలా మంది పుచ్చలపల్లి సుందరయ్య అనే ఒక ఆయన, ఆయన పేరు సుందరరామిరెడ్డి, తన పేరు మార్చుకొని సుందరరామయ్య అని పెట్టుకొని 1000 ఎకరాల పొలం బీదలకు ఇచ్చేసి పనిచేసినాడు. ఆయన నాకు ఆదర్శం. వావిలాల గోపాలకృష్ణ ఆస్తినంతా బీదలకు ఇచ్చేసినాడు, ఆయన నాకు ఆదర్శం. తరిమెల నాగిరెడ్డి, నీలం సంజీవరెడ్డి భార్య ఈ నాగిరెడ్డికి అక్క, ఆస్తినంతా ఇచ్చేసి బీదలకు అడవులకు వెళ్ళిపోయినాడు, నక్సలైట్లలో చేరిపోయినాడు ఆయన. మా అక్క మను స్వరాజ్యం, ప్రతాప్ రెడ్డి గారి భార్య, నక్సలైట్లలో పనిచేసి 300 ఎకరాలు పొలం ఉంటే 300 ఎకరాలు బీదలకు ఇచ్చేసి 30 ఏళ్ళు జీతం తీసుకోలే. మాకు పెన్షన్ ఇస్తారు, నాకు కూడా 42,000 పెన్షన్ వస్తుంది నెల నెల. ఆమె పెన్షన్ తీసుకోలే. హైదరాబాద్లో ప్లాట్ ఇచ్చారు, నాకు వద్దని చెప్పేసింది. పనికి ఆహార పథకానికి పోయి 100 రోజులు పని పథకానికి పోయి ఆమె జీవనం చేసి చనిపోయింది ఆ అమ్మ. ఆమె మాకు ఆదర్శం.
నేను ఎమ్మెల్యే అయినాను 2009 నుంచి 2024 దాకా నేను ఎమ్మెల్యే. నేను అద్దాలు పెట్టుకుంటాను, బూట్లు వేసుకుంటాను, మీ ఊరికి ఏమీ చేయను, మీ భూములు కొరికేసుకుంటాను, అడవిలో ఉండే ఎర్రచందనాన్నంతా నరికేస్తాను, అమ్ముకుంటాను, ఇసుక అమ్ముకుంటాను, మట్టి అమ్ముకుంటాను, భూములు అమ్ముకుంటాను అనేవాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు అయిపోతున్నారు. ఏం చేద్దాం? నా కర్మకాలి లేకపోతే మిమ్మల్ని ఓట్లు అడిగిన వానికే ఓట్లు వేయండి అని గెలిపించినాం మనం. అయితే దమ్మిడి పని చేశారా? ఒక యానాది కాలం మన ఊరికి చేయొద్దు. వాళ్ళ ఊరికి రోడ్డు వేసుకున్నాడా? వాళ్ళ ఊరికి బ్రిడ్జి కట్టుకున్నాడా? ఇంకొక ఆయన ఎంపీ వస్తూ ఉంటాడు, నేనే అన్ని పొడి చేస్తానంటాడు. మా ఊరు అరుంధతి వాడకు పోయినాడు. మా మాదిగలకు 5 లక్షల రూపాయలు, ఒక మాదిగ ఆయనకు 2 లక్షలు, ఇంకొక ఆయనకు 2 లక్షలు, ఇంకొక ఆయనకు లక్ష ఇచ్చి ఈ ఊరంతా మా పార్టీలో చేరుకుని చెప్పి పేపర్కి ఇచ్చేసారు. వాళ్ళు ఇచ్చేది కూడా తీసుకోండి, మీరు కూడా ఇబ్బంది ఏమి లే, సంపాదించిన డబ్బు అది. ఒకరు ఇద్దరు మనోళ్ళు కూడా తిరుగుతున్నారంట, మిద్దెలు కట్టుకోమని చెప్పండి, ఆ డబ్బు తెచ్చుకొని. నేనేం వద్దంటే ఎదవలంతా ఉన్నారు, వాళ్ళకు సరైన బుద్ధి చెప్పాలంటే మీరు గ్లాసు గుర్తుకు పువ్వు గుర్తుకు ఓటేయాలి, గెలిపించండి. తప్పనిసరిగా బంగారు భవిష్యత్తు మనకు ఉంటుందని చెప్పేసి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీరు కల్పించారు. నాకు ఒకే ఒక కోరిక కోరినాడు, మైసూరుపల్లి దాకా రోడ్డు వేపిమని చెప్పినాడు. వెంకటరెడ్డిపల్లి నుంచి మైసూరుపల్లికి రోడ్డు వేపిమన్నాడు. ఒక రోడ్డు కాదు, ఈ పొద్దు చుట్టుపక్కల రోడ్లు వచ్చినాయి. ఆ రోడ్డును కూడా తప్పనిసరిగా నెరవేరుస్తాం. రోడ్డు వస్తే భూముల విలువ పెరిగిపోతుంది. గ్రామీణ భారతి ఆర్థికంగా ఎదగాలంటే అది మంచి కారణం అవుతుంది. అందుకని చెప్పేసి రోడ్ల మీద పిచ్చి, చెరువుల మీద పిచ్చి, ఆ పెద్ద పెద్ద ట్యాంకులు కట్టినాం. మీకు కూడా పెద్ద ట్యాంక్ కట్టినా నైరుతిలో. ఈ పిచ్చితో పనిచేశాను నేను ఇన్ని రోజులు. భవిష్యత్తులో కూడా మనం అన్ని పనులు మనం చేసుకుందాం. మీరంతా మీ మీ చుట్టాలకు ఫోన్లు చేయాలి. నేను పోయిన తర్వాత మల్లాలమ్మలో చేయాలా, అంకాళమ్మకు చేయాలా, ఎస్ఆర్ కాలనీకి చేయాలా, మారోపల్లికి చేయాలా, పెద్దూరుకు చేయాలి. మీరు ఫోన్లు చేసి మన గుర్తు గాజు గ్లాసు గుర్తు 4వ నెంబర్లో ఉంటుంది, పువ్వు గుర్తు కమలం గుర్తు 2వ నెంబర్లో ఉంటుంది అని చెప్పాలి. మీ ఊరు వాళ్ళకు రేపు దానికి ఒక కారు పెడతా, ఆడవాళ్ళకు ఒక కారు. మీ బంధువులు ఎక్కడుంటే అక్కడికి పోయి, అప్పుడు మన జడ్పీటీసీ సీను కోసం తిరిగినారు మీరంతా. ఆ మాదిరి తిరిగి యానాదోళ్ళ ఓట్లు 15,000 ఉన్నాయి, 15,000 బీసీఆర్కే రావాలని చెప్పాలి.
చెప్పాలా? ఇప్పుడు నిలబడతా ఉండేది మీ మనిషి అని మీరు చెప్పాలా? మీరు సాధిస్తారని చెప్పి నమ్మకం నాకు ఉన్నది. మీరు రెడీ కాండి. ఒక ఆరేడు మంది ఆడోళ్ళు, ఆరేడు మంది మగోళ్ళు చెరొక కారులో పోయి అన్ని ఊళ్ళు తిరిగి దండం పెట్టాలి. రేపు మొన్నాడే, మళ్ళీ తిరిగేదానికి ఉండదు.